నమస్తే అన్న.
అన్న నమస్తే
అన్న చెప్పండి, ఎన్టీఆర్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు టీజర్ చూసాము, war two teaser చూసాము, మీరు చూసారా, ఎలా అనిపించింది?
అన్న. war two చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది అన్న, ఎన్టీఆర్ కి ఇంకా ఇచ్చుంటే బాగుండు, ఇంకా ఎలివేషన్లు ఇచ్చుంటే బాగుండు, అసలు జస్ట్ చూపించి చూపించినట్టు ఆ hrithik roshan చూపించుంటే బాగుండు. ఎందుకు మేము ఎన్టీఆర్ బర్త్డే కాబట్టి ఎన్టీఆర్ ని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసినాం అన్న, కానీ ఎన్టీఆర్ ని తక్కువ చూపించిన నాకైతే సాటిస్ఫాక్షన్ ఉంది, ఇంకా చూడాలనిపించింది. కానీ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా నేనైతే కొద్దిగా డిసప్పాయింట్ డిసప్పాయింట్ అయినా, ఎందుకంటే ఆ ఆ బొక్కలో బాడీ ఊకే చూపిస్తా ఉంటాడు hrithik roshan, నాకైతే నచ్చదన్న నిజంగా. ఏ ధూమ్ టూ నుంచి చూస్తున్నా నేను, చిన్నప్పుడు పుట్టినప్పుడు ఐదో తరగతి నుండి చూస్తాను అదే బాడీ, ఇప్పుడు దీంట్లో అదే బాడీ చూపించాడు, అదే ఎయిట్ బిల్లలు ఎయిటే కదా ప్రతి సినిమాలో ఉంటాయి. ఎన్టీఆర్ కోసమే మేము చూస్తున్నాం, ఎన్టీఆర్ బర్త్డే కాబట్టి we request you, we Telugu audience, we request you N T R fans, మాకు టీజర్ లో కానీ సినిమాలో కానీ ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కువగా ఉండాలి, అది మా కాన్సన్ట్రేషన్ మొత్తం అదే.
అనేది ఎన్టీఆర్ ప్రజెన్స్ అంటే అది అది hrithik roshan సినిమా కదా, ఎన్టీఆర్కి ఎట్లా ప్రజెన్స్ ఇస్తారని మీరు అనుకుంటున్నాను?
అది hrithik roshan సినిమా అయితే ఎన్టీఆర్ ని పెట్టుకున్నారు కాబట్టి అది ఎన్టీఆర్ సినిమా. hrithik roshan సినిమా అయినా, సల్మాన్ ఖాన్ సినిమా అయినా, షారుఖ్ ఖాన్ సినిమా అయినా ఎన్టీఆర్ పెట్టిన తర్వాత అది ఎన్టీఆర్ సినిమా. ఎన్టీఆర్ ఇప్పుడు hrithik roshan పది సినిమాలు ఉన్నాయన్నా నేను చూడలే, కానీ ఎన్టీఆర్ పెట్టారు కాబట్టి రేపు సినిమా చూస్తా. నా లెక్క తెలుగు ఆడియన్స్ మొత్తం, రెండు స్టేట్ల ఆడియన్స్ మొత్తం ఎన్టీఆర్ కోసమే చూస్తారు అది. సో ఎన్టీఆర్ కి ఎక్కువ స్క్రీన్ ప్రెజెన్స్ ఉండాలి. అప్పుడు త్రిబుల్ ఆర్
టీజర్ టీజర్ starting నుంచి కూడా ఎన్టీఆర్ వాయిస్ ఉంది, సో నీకు సాటిస్ఫై అనిపించలేదన్న?
సాటిస్ఫాక్షన్, అదొకటే సాటిస్ఫాక్షన్. ఎందుకంటే hrithik roshan ఆడియో అంటే ఇప్పుడు ఎన్ని వ్యూస్ ఉన్నాయో దానికి సగం వ్యూస్ కూడా రావు, ఎందుకంటే ఆయన వాయిస్ ఎట్లుంటుందో ఎవరికి తెలియదు. హే అమ్మాయి కా క్యారో అంటాడు, అవన్నీ మనకు సెట్ కావు. మన ఎన్టీఆర్ వాయిస్ ఉంటుంది చూడు, ఆ బేస్ ఆ రిధము మొత్తం నువ్వు అన్ని స్టేట్లు జల్లెడ పెట్టినా ఆ వాయిస్ రాదు, ఆ వాయిస్ లో అంత గూస్ బంప్స్ ఉంటది. ఆయన చాలా సినిమాలకు ఇచ్చాడు కాబట్టి ఎన్టీఆర్ వాయిస్ వల్లనే ఇంకా ప్లస్ అయింది అది. అది వేరే సినిమాలో వేరే హీరో అయితే కాదు అది. అది
అని ఇప్పుడు టీజర్ స్టార్టింగ్ లో నా గురించి మీకు తెలియకపో ఉండొచ్చు, మీ గురించి నాకు బాగా తెలుసు, నా గురించి మీరు తెలుసుకుంటారని సింబాలిక్ బాలీవుడ్ కు వార్నింగ్ ఇస్తున్నట్లా?
అనుకోవచ్చు అన్న, అనుకోవచ్చు, దాంట్లో కరెక్ట్గా ఉంది. నా గురించి మీకు తెలియకపోవచ్చు, కానీ నా గురించి తెలిసిన తర్వాత మీరు అందరూ నా ఫ్యాన్స్ అయిపోతారు అంతేగా.
ఓకే,
ఎందుకంటే మన ఎన్టీఆర్ గురించి ఒక త్రిబుల్ ఆర్ లోనే చూశారు, తర్వాత చూడలేదు. ఇప్పుడు చూస్తా ఉండన్నా, నువ్వు ఖచ్చితంగా సినిమా మొత్తంలో ఐదు పది నిమిషాలైనా ఎన్టీఆర్ కి ఆ క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ కి మొత్తం బాలీవుడ్ లో సగం పైన ఎన్టీఆర్ ఫ్యాన్స్ అవుతారు, అదైతే వాస్తవం. ఆల్రెడీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయిపోయారు, ఆ రామ్ చరణ్ ఫ్యాన్స్ అయిపోయారు, ప్రభాస్ ఫ్యాన్స్ అయిపోయారు, ఇప్పుడు నెక్స్ట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయిపోతారు, నెక్స్ట్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయిపోతారు, hrithik roshan, సల్మాన్ ఖాన్ అంతా పడిపోతుంది వీళ్ళంతా. నెక్స్ట్ బాలీవుడ్ ని వెళ్ళాలన్నా కూడా మన మన హీరోలు పోయి మన సందీప్ కిషన్ కూడా వెళ్ళి అక్కడ సినిమాలు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే లేకపోతే బాలీవుడ్ లేదు, ఆ డైరెక్టర్లకు అన్నం లేదు, ఫుడ్ లేదు, ఆ వాళ్ళ ఆర్టిస్టులకు అన్నం లేదు, ఫుడ్ లేదు, అందుకే మా ఎన్టీఆర్ లేపాడు. అది
సో బాలీవుడ్ లెవెల్ అంటే మన టాలీవుడ్ కావాలంటారు.
అన్న టాలీవుడ్ లేకపోతే సినిమాలే లేవన్నా. నేను చెప్తానుగా, టాలీవుడ్ లేకపోతే సినిమాలే లేవు. కేజీఎఫ్ టూ, బాహుబలి, బాహుబలి టూ, ఆ ఇంకా త్రిబుల్ ఆరు, కల్కి, ఇవన్నీ లేకపోతే ఒక పది ఐదు సంవత్సరాల దాకా ఈ ఈ బాలీవుడ్ యాడుంది, చల్లగా పడుకుంది. పిచ్చి అదే స్టోరీ, అదే ఫైట్లు, అదే హీరో, అదే పోలీస్, అదే కానిస్టేబుల్, అదే ఎలివేషన్, అదే కొట్టుడు, సత్తు కొట్టుడు. బాలీవుడ్ మొత్తం సినిమా ఇండస్ట్రీని పండబెట్టారు. బా ఎన్టీఆర్ రావడం పాన్ తెలుగు ఇండస్ట్రీ టాలీవుడ్ మొత్తం మొత్తం మన లేపి వేరే కంట్రీ కూడా పరిచయం చేసింది టాలీవుడ్. సో we proud. కొంతమంది మనోళ్ళే ఆ ఆ ఫ్యాన్స్, ఆ హీరో ఈ హీరో అని చెప్పేసి మనోళ్ళని పైకి లాక్కుండా కప్పల్లేక కింద గుంజుతా ఉంటారు. వదిలేయండి, మనోళ్ళు ఎక్కడికో వెళ్తారు, వాళ్ళ వల్ల మనం కూడా పైకి పోతాం. ఎందుకంటే రేపు పొద్దున నువ్వు ఎవడు ఫ్యాన్ అంటే ఎన్టీఆర్ అంటే ఓ ఎన్టీఆర్ ఇండియా అంటారు, అట్లా గుర్తుపడతారు మనల్ని. మన సినిమా, మనకున్న కళ ఏంటంటే సినిమా. సో సినిమాని ఆదరించాలి మనం. అది
అంటే hrithik roshan నాలుగు దెబ్బలు కొడితే ఐదు దెబ్బలు ఇంకెక్కువ ఎన్టీఆర్ ఉండాలి, ఇంకా ఎక్కువ దె- దెబ్బలు hrithik roshan ఉంటే తెలుగులో బ్యాన్ చేస్తామని కొంతమంది అంటారు. సో దాని గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటారు?
అన్న కొట్టి అన్న, ఒకవేళ నిజంగా ఫైట్ సీన్ ఉంటే వంద దెబ్బలు కొట్టి మా ఎన్టీఆర్ ఒకటే దెబ్బ కొడతాడు చాలు, పడిపోతాడు. hrithik roshan పడిపోతాడు, పడిపోవాలి కూడా, లేకపోతే సినిమా పడిపోద్ది, సినిమా పడిపోద్ది అన్న అంతే. అంటే ఆ లెవెల్ ఉంటది మా ఎన్టీఆర్ అంటే, ఆ క్రేజ్ ఉంటది. ఇప్పుడు ఎప్పుడో రెండు వేల టైంలోనే ఆదిలో పది తుఫాన్లు లేపిండు అన్న, తుఫాను ఆ కారు లేపిండు. మరి ఇప్పుడు ఆ hrithik roshan దెబ్బ కొడితే మేము పడితే సినిమానే పడిపోయింది అంతే. ఇక్కడ ఇక్కడ హృతిక్ రో ఎన్టీఆర్ కొట్టాలి, hrithik roshan పడాలి, అప్పుడే సినిమా లేసిద్ది. అది
అంటే చాలా మంది ఒక బ- దిగ్గజమైన నటుడు ఎన్టీఆర్, సో విలన్ చేయడం అవసరమా అని చాలా మంది కామెంట్ పెడతారు. దాని గురించి ఏం చెప్పదలుచుకోరు?
అన్న ఇప్పటి వరకు ఎన్టీఆర్ విలన్ అని ఎక్కడా రాలేదు. ఆ టీజర్ చూసి మనం ఊహించుకోవడం తప్ప ఎన్టీఆర్ విలన్ అని ఎక్కడ రాలేదు. ఎన్టీఆర్ విలన్ గా చేయడానికి కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్టీఆర్ అంత క్రేజ్ ఉన్న పర్సన్ ఏ ఎక్కడ ఎన్టీఆర్ విలన్ గా చేయని సినిమా ఆయన డైరెక్ట్ బాలీవుడ్ లో పోయి hrithik roshan చేతిలో ఎందుకు దెబ్బ తింటాడు అన్న? ఖచ్చితంగా ఎన్టీఆర్ హీరో, ఆయన కూడా హీరో, కాకపోతే ఆయన పాకిస్తాన్ పర్సన్, మన ఇండియా పరంగా ఎన్టీఆర్. అది అది స్టోరీ.
ఎన్టీఆర్ హీరో అన్నప్పుడు hrithik roshan హీరో కాబట్టి సో ఈ hrithik roshan హీరోయిన్ ఉంది, మన ఈ ఎన్టీఆర్ ఎందుకు హీరోయిన్ లేదంటే మీరు ఏం ఎలా ఆపుతారు? ఏమైనా మీరు బాధపడరా?
అన్న ఎన్టీఆర్ హీరోయిన్ ఎందుకన్నా? ఎన్టీఆర్ హీరోయిన్ ఎందుకు? ఎన్టీఆర్ ని చూసి మేము ఆనందపడతాం. ఇప్పుడు నన్ను డేకట్లే, నా పక్కన హీరోయిన్ పెడితేనే డేకుతారని చూస్తారు, అంతే. అందుకే hrithik roshan ఇచ్చారు. ఎన్టీఆర్ కి అవసరం లేదు, ఎన్టీఆర్ వస్తేనే ఆయనే చూస్తారు. మళ్ళీ పక్కన హీరోయిన్ పది లక్షలు పెట్టి తెప్పియడం ఎందుకు, ఆమె బొక్క కూడా చూడ్డు. అందుకే ఎన్టీఆర్ కి హీరోయిన్ అవసరం లేదు. We don't want to see beside N T R అన్న. అది
అని యాక్చువల్లీ ఎన్టీఆర్ బర్త్డే రోజు చాలా మంది డ్రాగన్ నుంచి మన ఫోటో వస్తుందేమని అనుకున్నారు ప్రశాంత్ నీల్ నుంచి. ప్రశాంత్ నీల్ సైలెంట్ అయిపోయి ఇప్పుడు hrithik roshan నుంచి war two teaser రావడం జరిగింది. సో మీరేమైనా బాధపడారా? ప్రశాంత్ నీల్ ఎటువంటి పోస్టర్ వదలడానికి మీరేం బాధపడరా?
అన్న యాజ్ ఏ నిజంగా చెప్తున్నా, నేను ఎన్టీఆర్ ఫ్యాన్ అన్న. ఎందుకు చెప్పాలంటే అన్న అంటే మన దగ్గర చాలా మంది హీరోలు ఈ సినిమా వల్ల ఈ సినిమా వల్ల ఈ సినిమా వల్ల లేచారు, కానీ ఎన్టీఆర్ పాత పుట్టినప్పటి నుంచే లేచిండు అన్న. అది ఎన్టీఆర్ ఆయనకున్న ఆ డ్యాన్స్ కళలు కానీ ఆయనకున్న డైలాగ్ డెలివరీ మొత్తం ఇండియాలోనే ఏ హీరో చెప్పలేడు అన్న. దాని మీద నేను, నేను గుండె మీద చేసుకు చెప్తున్నా, ఎన్టీఆర్ కున్న డైలాగ్ డెలివరీ కానీ ఆయన మాట బేస్ కానీ ఇండియా మొత్తంలో ఏ హీరో లేడు.
Single take.
Single take artist. ఆ బేస్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆయన అంత పర్ఫెక్ట్ ఎవరు చెప్పలేడు. నువ్వు ఆ బిగ్ బాస్ చూసినా కూడా బిగ్ బాస్ లో ఆడియన్స్ కోసం కాదు, హోస్ట్ కోసం చూసినాం బిగ్ బాస్. ఎవరికి? ఎన్టీఆర్ కోసం. అది ఆయన డైలాగ్ డెలివరీ, ఆయన డెలివరీ డెలివరీ అట్లా దిగుతుంది, మైండ్ లోకి అట్లా దిగుతుంది. సో ఖచ్చితంగా సినిమా మొత్తంలో కొద్ది పాటు ఉన్నా కూడా మేము ఎంజాయ్ చేస్తాం అన్న, ఎన్టీఆర్ కోసం ఎంజాయ్ చేస్తాం.
సో సో ఓవరాల్ గా మీకు నచ్చిందా టీజర్?
నాకు నచ్చింది అన్న, నాకు నచ్చింది సినిమా కూడా నేను ఖచ్చితంగా చూస్తాను, ఎందుకంటే ఎన్టీఆర్ పెట్టుకున్నారు కాబట్టి, ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి.
ఓకే అన్న, thank you.